నెల్లూరు నగరంలోని నెల్లూరు జిల్లా జర్నలిస్ట్ భవన్ ప్రెస్ క్లబ్ లో నెల్లూరు జిల్లా సీనియర్ సంగీత కళాకారులు నాట్య కళాకారులు మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా కళాంజలి శ్రీనివాస్ చక్రవర్తి మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో నెల్లూరు జిల్లా సంగీత నృత్య కళలకు ఎంతో గొప్ప పేరు ప్రతిష్టలు ఉన్నాయన్నారు అటువంటి సంగీత కళా నృత్యాల్లో కళకు సంబంధం లేని కొంతమంది ఆర్కెస్ట్ ముసుగులో ఇతర రాష్ట్రాల నుంచి వందల మంది అమ్మాయిలను కాంట్రాక్ట్ పద్దతిలో నెల్లూరుకు తీసుకొచ్చి అసాంఘిక కార్యకలాపాలు వేదికలపై పోలీసుల పర్మిషన్ లేకుండా అశ్లీల నృత్యాలు అసభ్యకర మాటలు మాట్లాడిస్తూ కళారంగాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు దీనివల్ల నిజమైన కళారంగాన్ని నమ్ముకొని జీవిస్తున్న కళాకారులకి విలువలను నాశనం చేస్తూ కొన్ని వేల మంది సంగీతం నాట్య కళాకారులు పొట్ట కొడుతున్నారని సంగీత నాట్య కళాకారులను నమ్ముకొని జీవం సాగిస్తున్న కళాకారులు అందరూ ఏకమై కళారంగాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు ఆర్కెస్ట్ ముసుగులు చలామణి అవుతున్న వారిపై కఠిన చర్యలు తీసుకుని నెల్లూరు జిల్లా ఎస్పీకి కోరారు ఈ కార్యక్రమంలో నెల్లూరు జిల్లా సీనియర్ సంగీత కళాకారులు నాట్య కళాకారులు శ్యామల్ మాస్టర్ డాక్టర్ పిఎన్ నారాయణమూర్తి ఎస్వి రాజాగొన్నారు ఎట్లాంటి ప్రోగ్రామ్స్ చేసేవాడమో మీకందరికీ తెలుసు మీరు ప్రైవేటే మేము ప్రైవేటే మీ కళ్ళ ముందు మేము ప్రోగ్రామ్స్ చేసేవాడు కానీ అప్పుడు మేము కూడా డ్యాన్స్ నేర్పించేవాడు బాయ్ చాలా ఎందుకంటే అప్పుడు రికార్డింగ్ డ్యాన్సులు చిన్నగుడు పాట ఫేమస్ వాళ్ళని తీసుకొచ్చి మన గ్రామాల్లో దేవుళ్ళు కాడ ట్రాక్టర్ల మీద టవల్ డ్యాన్సులో వేపిస్తూ ఉంటాడు పోలీసులు దాన్ని ఏర్పేస్తారు పాట కచేరికి పర్మిషన్ ఇస్తున్నారు దాంట్లో మన పార్టీ వాళ్ళు రికార్డింగ్ డాన్స్ ఆపేస్తారు మీరు వాటిలో పాడుతున్నారు కదా ఏదన్నా పిల్లల వచ్చే కొంచెం చూపి డ్యాన్స్ నేర్చుకుంటే బాగుంటుందని దేశంతో చెప్పంగానే మేము మా తోటి కళాకారులు మా జిల్లాలో ఉన్నటువంటి డ్యాన్స్ పిల్లడు ఒక ఇన్స్టిట్యూట్ పెట్టుకొని పెడితే వాళ్ళ అమ్మాయి అబ్బాయి తాకత ఎగరేష్ పక్క ఉంటాయి అయిన చేరువాడు ఓడను కూడా ప్రోత్సహించాలనే ఉద్దేశంతో మేము ఓడా తీసుకుపోయి నేను నాకు బుజ్జి అయితే నేను చాలా మంది మా ఆర్కెస్ట్రా ఆర్గనైజర్ మా కోటి బిడ్డలన్నటువంటి మిడిల్ క్లాస్ పిల్లలటువంటి పేద కళాకారులైనటువంటి మేము వాళ్ళ కలిసి బ్రతుకుతూ వస్తున్నాం మా కర్రులు వాస్తవానికి డ్యాన్స్ పర్మిషన్ లేదు మేము ఎవరిని ప్రోత్సహించాము లోకల్ మిడల్ని ప్రోత్సహించాము కొన్ని గత కొన్ని సంవత్సరాలుగా అది ఏమైపోయిందంట కడక సంబంధం లేదు ఆర్కెస్ట్రా ముసుగులు డ్యాన్స్ ముసుగులు ముఖ్యంగా ఈవెంట్స్ ముసుగులు ఇతర రాష్ట్రాల నుంచి బాంబే నుంచి మహారాష్ట్ర నుంచి ఎక్కడెక్కడ నుంచి అమ్మాయిని తీసుకొచ్చి మారుమూల ప్రాంతాలు ఇళ్లలో పెట్టి లాడ్జీలో పెట్టి వాళ్ళ చేత అసాంఘిక కార్యక్రమాలు అవి మనం చెప్పుకోలేక అట్లాంటి చేసి వాళ్ళ చేత డాన్సులు బలగా గెలిపించి వీడియో వీడియో తీసి టుడే మా ఈవెంట్ని పోస్ట్ పెట్టడము తద్వారా సోషల్ మీడియాలో బాగా వైరల్ అవ్వడం డబ్బు సంపాదించడం ఆ వచ్చిన ఆడపిల్లలు అక్కడికి చాలా మందితో పంచాలు ఏర్పరచుకోవడము కొంతమంది రగుడీశేషన్తో పరిచయం ఏర్పరచుకోవడం మన ఈ మధ్యనే మన నెల్లూరు టౌన్లో రెండు మూడు కేసులు జరిగాయి ఒక డ్యాన్స్ ఆడపిల్లని ఒకటి వ్యక్తితో చేస్తే అమ్మాయి చేయడానికి పెడితే చేయదగిపోయింది వాడు ఎవడారు అంటే రౌడీషేష్ కళాకారుల విషయం రౌడీషేట్ సేమ్ పని పడింది అసలు మీ ఫీల్డ్ ఏంది మా ఫీల్డ్ ఏంది మాకు కొంత బాధలు ఉంటాయి కొంత కష్టాలు ఉంటాయి గుడ్డ తప్ప మాకేమి మేము కింద కూర్చొని వాళ్ళకి ఆనందాన్ని సంతోషించుకుంటాం ఒకప్పుడు నెల్లూరు జిల్లా అంటే రెండు తెలుగు రాష్ట్రంలో పెద్ద ఫేమస్ కళారంగం అది ఆర్కెస్ట్రా రంగం కావచ్చు డ్యాన్స్ రంగం కావచ్చు ఈరోజు వ్యవస్థని నాశనం కూడా కార్పులు ఎవరు కొంతమంది కళాం తల్లి కూడు తిన్న కళాకారులే తల్లి పాలు దగ్గర ఉమ్ము బుద్ధి వస్తాం దుమ్మార్డ తెలుసుకోండి ఇంట్లో వైరస్ వచ్చింది కళ్ళు కళామ తల్లి ఐసీలో ఉంది మారండి ఇప్పటికైనా బయట రోడ్లోకి పోతు పోస్తున్నారు సార్ ఏంది ఇది ఇది ఒకప్పుడు చిన్నప్పటి ఫేమస్ అయిపోయింది ఇప్పుడు నెలలు ఫేమస్ అన్నారు పరువు పోతా ఉంది మాకు అవసరమా మీ ఉంచి ప్రశ్నలు పెట్టగానే కడుపు తిన్నాం కదా కూడు తిన్నాం కదా అమ్మ కూడు మీలాగా మేము గుడులెప్పి మీ కన్నా అసలు నన్ను కూడా ఆపలేడు నేను మీలాగా గుడు ప్రోగ్రామ్ చేసానుకో అసభ్యులు చేస్తాను అనుకో మీ కన్నా ఫేమస్ అయిపోతాను అది పోతుంది కాదు కదా ఒక సీనియర్ కళాకారులుగా మాకు ఆవేదన బాధ కాబట్టి మా కళాంతల్ని కాబట్టి మేము మీట్ పెట్టాము దయచేసి మన తల్లిని మనం కాపాడుకోవాలా మన గౌరవం అనేది కాపాడుకోవాలా రవిడీ ఆ వాళ్ళందరూ కూడా మనం ఎంటర్ చేయబోతున్నట్టు మేము ఎవరికి వ్యతిరేకం కాదు ఆర్కెస్ట్రాలకి డ్యాన్సర్లకి ఈమెంట్ వ్యతిరేకం కాదు మీరు గౌరవంగా చేసుకోవాలి అమ్మాయిని ఎక్స్పోజ్ నుంచి డాన్స్ చేయించు స్టేజ్ పైన వీడియోస్ పని మీకు ఎక్స్పీ మేడం పెడుతున్నాము ఈ ప్రెస్ గనేది మీ మనకందరికి దేవస్థానం మీకందరికి మాకు వేదిక దేవస్థానం ఆ వేదిక పైన ఆడపెకాలు చేసేటువంటి డ్యాన్సులు అవి మన బెడ్ చేసే డ్యాన్స్ చేస్తారు తద్వారా మనం ఇల్లు రోజుల్లో ఉన్నటువంటి ఆడబిడవులు మా బిడ్డల పాప వాళ్ళు కష్టపడి వాళ్ళ కుటుంబాన్ని డ్యాన్స్తో లేకపోతే యాంకర్తో వచ్చేసే బిడ్డలు వాళ్ళకి అసలు విలువ ఎవరు పోయిన సార్ రోజుల ఆడబిడ్డలకి వాళ్ళకి అసలు నిలువులు ఎవరు పోయింది మాకు కూడా విలువ లేకపోయింది ఆర్కెస్ట్రా అంటే ఇల్లు వాడి డ్యాన్స్ ఇల్లుబాటు ఏంటంటే ఆ రెక్కన మా పేర్లు భూమిపోతున్నాయి ఒకప్పుడు మేము ప్రోగ్రామ్స్ పోతే మమ్మల్ని పిలిచి గౌరవ అన్నం పెట్టి రూమ్ ఇచ్చి ఇల్లు ఇచ్చి మాకు గౌరవించారు ఇవన్నీ వాస్తవం మీ మనసులు అందరికి కూడా తెలుసు దయచేసి మీడియా మిత్రులందరూ మీకు అన్నం పెడతాను మీరు సపోర్ట్ చేయండి ఇది మీరు కొంచెం చెప్పండి ఇది ఖచ్చితంగా మేము ఎస్పీ మేడం దానికి కలుస్తున్నాము కంపల్సరీగా ఆ వీడియోస్ అన్నీ వాళ్ళే తెలియదు మేము ఇంట్లోకి కాదు వాళ్లే టుడే మా ఈవెంట్స్ చూసుకున్నా దీనివల్ల కళారంగమే నాశనం అయిపోతా ఉంది కళా వ్యవస్థ నాశనమైపోతా ఉంది కనుక నేను దాని పట్ల ఆ తల్లి గుర్తున్నాం కాబట్టి ఇంకా ఉన్నాం కాబట్టి కొద్దిగా మనం చెప్పకపోతే అర్మించుకోండి ద్వారా చెప్తున్నాం ఎవరిని విమర్శించిన వాళ్ళని కావాలి ఇక్కడ ఇంకోటి గుర్తుపెట్టుకోవాలి తల్లి తండ్రి గురువు దైవుడు అమ్మాయి మనకి జన్మనిస్తే దాకా గురువు గురువుడు మాట్లాడారు అభగపడతారా కలక సంబంధం లేని వాడు మాట్టి ఉంటుంది ఎవరు ఎవరు పడితే వాడు ఈ వింటూ భూమింటూ కళ గురువు మాత్రమే గురువు అన్నవాడు కొత్త గొప్ప ప్రసూ ఉంటాడు కళపట్టారు అమ్మాయిన తర్వాత మీరు ఇన్స్టిట్యూట్ డబ్బు వచ్చి గురువు నడిక డాన్స్ నేర్చుకున్నాడు ఇంకొద్ది నేర్చుకోవాలి ఇలాంటివి కూడా ప్రస్తుతం ఇచ్చే కర్మాగారం ఉంది మేము ఎవరు పేరు చెప్పు ఏం చేయాలో మేడం చేయాలని గుర్దేశం పెడుతున్నాము ఇది ఎవరి మీద కక్ష అది కాదు ఎందుకంటే వాడు మా బిడ్డల వేసి చిన్న చిన్న బిడ్డలు వ్యవస్థ బాగుండాలి అవి రెండు వేల కుటుంబాలు పోట్టు పడిపోతాయి ప్లస్ మా పురుగు బాధ ఇప్పటికే మ్యాక్సిమం పోయింది నేను వచ్చేసింది నెల్లూరు జిల్లా చదువుకోట అని కనుక నుంచి చాలామంది సీరియర్ కళాకారులు బాలు గారు స్వామి గారు దారాసుకృష్ణ శాంతన్ గారు మా ఆర్కెస్ట్రా రంగంలో మహాన్ మహాను బావులుంటారు మా వ్యవస్థ నిలబెట్టేటువంటి మహాన్ ఇట్లాగా డ్యాన్స్ రంగంలో ఉంటారు దయచేసి మీరందరూ కూడా ఇంకా మారి మంచిగా డ్యాన్స్ వేయండి చక్కగా వేయండి వాస్తవానికి మనకు పర్మిషన్ లేదు డ్యాన్స్కి మనం బ్రతికేది అవేదిక మీద ఓన్లీ పోలీసు మీద వాళ్ళ మీద దయాదాక్షి పోలీస్ పోలీసు దయాదాక్షిణతో మనం బతుకుతున్నాం పర్మిషన్ లేదు డ్యాన్స్కి పాటకి వచ్చేది పర్మిషన్ ఏదో డ్యాన్స్ ఉంది మధ్యలో అమ్మాయిని డ్యాన్స్ డాన్స్ చేస్తున్నావు అంటే వాళ్ళు బిడిల్ హాస్పిటల్ పేదబిడ్డలు మనకు ఉద్యోగాలు ఉన్నాయి కదా వాళ్ళు బతుకుతారులే అని లోపల ప్రోగ్రామ్ చేసే వాళ్ళు రిక్వెస్ట్తో పోలీసు వాళ్ళ దయాదాక్షిని మనం బతున్నాం మనం ఆ సిఏ గారిని ఎస్ఐ గారిని గెలిపి చూపొచ్చా టుడే చూసుకోండి అయిపోయి సోషల్ మీడియా భయంకరంగా ఇప్పుడు ఏం చేస్తే వాళ్ళు పాపం ఈజీగా మీరే వాళ్ళు అయ్యపాపం బతకలిస్తే మీరే చూపించా అసభ్యంగా డాన్స్ ఇచ్చా మీరే వీడియోస్ తీసి అమ్మాయి ప్రైవేట్ బాడర్స్ పెట్టచ్చా బుక్స్ టూ వెచ్చా తప్ప నా పాలి తప్పమ్మా చెప్పాలి ఇది ఒక జిల్లా కార్యక్రమం చెప్పాడు ప్రతి జిల్లాలో ఈ విధంగా కార్యాలి కళాకారులు తెలంగాణలో పోండి సూపర్ ఐక్యత తెలంగాణలో బాని ఐక్యత అద్భుతం ఉన్న కళాకారుడు ఈ కళాకారులు అసలు ఐడెంటి కార్డు గుర్తింపు కార్డు మా కానీ ఐడెంటి కార్డు లేవు రాజుకుండా పోలీసులు నాపేదో ఎవరంటే ఏం చెప్పాలి డ్రగ్స్ కలెక్టర్ వాడు కళాకారుడు ఎవరునే ఒక గుర్తింపు కార్డు లేదు ఒక ఇన్సూరెన్స్ లేదు ఇల్లు పట్టాలి సరిగా లేదు ఇలాంటి వాటికన్నా కూర్చొని ఐక్యాన్ని కూర్చొని మాట్లాడాలి మాట్లాడాలంటే అందరూ కలవాలి కలిసి మాట్లాడాలంటే గౌరవం గురువు గారు మాట్లాడారు సీనియర్లు మాట్లాడాలి మాట అన్ని సక్రమంగా లైన్లోకి వస్తాయి మళ్ళా కూడా మన నిరోజు జులాకి మనం కూడా ఎప్పుడరో జిల్లా అంటే బా పాటలు పాడేవాళ్ళు గుణంగా పాడతారు నాట్యం చేస్తారు అంటే పేరు మళ్ళీ రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మన నెల్రోజుల పిల్లలు పడత తెలుసు సుగంధని అమ్మాయి మన ప్రవీణ్ మన కొత్త రీసెంట్ పెళ్ళి పడత దిగలరు ఎటువంటి కళాకారులు కూడా మన నెల్రోజుల గాయని గారి వాయిద్య కళాకారులు అట్లా నాట్యంలో శామన్న కొన్ని వేల మందికి గురువు ఆయన టీవీ వస్థ రాజు డాక్టరేనా డాక్టర్ కొంచెనా డాక్టర్ నారాయణమూర్తి మున్సిపల్ రికార్డు వీళ్ళందరూ ఏమైపోతారంటే కళక సంబంధం లేని వాళ్ళు నకిలీ వాళ్ళు రావడం వల్ల ఇది జరుగుతుంది కాబట్టి ఒకటే మేము కోరుకున్నాం మేడం గారు స్క్రూట్నీ పెట్టండి ఎట్లా ఆటో డ్రైవర్లకి లైసెన్స్ నెంబర్ ఇస్తారు కదా అట్లాగా మాకు ఇచ్చేది తల్లి మీరు వచ్చినప్పటి నుంచి జిల్లా కాస్త ప్రశాంతం ఉంది దయముంచి మా కళారంగంలో బంగారు బ్యాచీలు రౌడీ షేటల్లో ఈవెంట్స్ ముసుగులో డ్యాన్స్ ముస్కులో వచ్చేసారు కాబట్టి మిమ్మల్ని కాళ్ళు మాకు తల్లి మీరు దయముంచి కాపాడండి రెండు వేల కుటుంబాలు కాపాడతల్లి మేము ముందుగా మీకు వివరణించుకుందాం రేపు మేము చెప్పలేనప్పుడు మాలో జరుగుతుంది కాబట్టి ముందుగా మీకు డిటిమెంట్ చేస్తాం మరి ముఖ్యంగా అన్నగారు దేవాదాయ శాఖ మంత్రి ఆనంద రామారెడ్డి గారు ఆనవాడు కుటుంబం అంటే మాకు చాలా గౌరవం కళాకారులు సమయ కేంద్ర ఉద్యమంలో పన్నెండు గంటలు వివరం చేశారు మానవాడ సందర్భం సెంటర్లో అప్పుడు లేబడి షర్టు ఈ రికార్డ్ డ్యాన్స్ పాటలు పాడాం కదా నందమూరి తారక రామారావు ప్రోగ్రామ్కి డబ్బులు యాపనం చేస్తారు కొన్ని సంవత్సరాలు చేస్తున్నారు కళాకారులు కళా బతకాలి కదా దయచేసి గుళ్ళు కాడా డ్యాన్స్ లేండి ఎందుకు బతకాలి కళాకారులు ఎవరికి మనం పడుకోవడం డ్యాన్స్ వేయండి గుళ్ళు దగ్గర పెట్టుకొని డ్యాన్స్ లేండి అదే మీ అమ్మ మీ అక్క మీ చెల్లో వీడి చూసి పెట్టగలదావా రేపు ఆ కిడ్డలో ఏం చెప్పుకోవాలి యూట్యూబ్లో ఫాలో లైఫ్లాగా ఉంటావు సోషల్ మీడియాలో నువ్వు తీవు నువ్వు వాటిలో వాడుకుంటావుడుకుంటావు చూసుకుంటా తీసుకుంటా లక్ష్యం సంపాదిస్తూ ఉంటావు రేపు ఆ బిడ్డలు పెళ్ళి అయితే బిడ్డల కూతురు ఏం సమాధానం చెప్పుకోరా ఇది న్యాయమా మీ మనస్సాక్షి అడిగా మీరు చేసే తప్పు అయితే నేను మాట్లాడితే ఈ రాజకీయ నాయకు ఫోన్లు ఇంకొకరు ఫోన్లు నాకు తెలియదా పిటిషన్ సార్ ప్రతి ఊరుకునే పోలీస్ స్టేషన్ కూడా ఊరుకున్న పోలీస్ స్టేషన్ కూడా ఎందుకు పోతారు పోలీస్ చేసుకుంటే దయచేసి చెప్తున్నాను ఎవరినైనా ఇబ్బంది పెట్టాలే కాదు ఒక సీనియర్ కళాకారులుగా మాకు ముప్పై సంవత్సరాలు తల్లి ఇప్పుడు ఇప్పుడు మేము ప్రోగ్రామ్స్ చేస్తున్నాము చాలా మంది అంటారు వాళ్ళు అప్డేట్గా అప్డేట్ అంటే ఏంటి అప్డేట్ అంటే ఏంటి ఇరవై మంది అమ్మాయిలు పెట్టేసి ఎక్స్పోజ్ చేస్తారు డబ్బెటా డెప్ లేకుండా పోతే అసం ఫ్యూచర్లో అప్డేట్ డెప్ లేకుండా పోతే ఈ రోజు మాకు ఒక రెండు నిమిషం కూడా వస్తాడు ఇంకొంచెం ఎక్స్పోయిన్ చేస్తాడు అప్పుడి పరిస్థితి కనుక ఇవన్నీ మనం ఆపాలంటే కలక సంబంధం లేని వాళ్ళు మన ఫీల్డ్లోకి రాకూడదంటే అంటే మనం అందరం కూడా కలిసిమెలిసి నాట్య కళాకారులు ఆర్కెస్ట్రా కళాకారులు కలిసిమెలిసి అన్యూన్యంగా ఉండి కలిస్తే ఒక స్కూటీ పెట్టుకొని వీటి కళాకారుల వీటి పాటలు పాడతాడు పాట ఒక స్కూటీ పెట్టి చేసుకొని ఆ లిస్ట్ మేడం గారికి ఇచ్చి మనం కలిసి వేసుకుంటే విజయవాడ కళాకారులు బతుతారు కలపడతారు కనుక గురువులు మాట్లాడి నిజమైన కళాకారులు ఇది నా పేరు జీ సామ్యూ నాట్యాచార్ జీ సామ్యూ నా పేరు ఈ ప్రెస్ మీట్ మేము ఎందుకు పెడుతున్నామంటే ఇప్పుడు జరుగుతున్న ఈ కళారంగం కళమ్ తల్లిని కాపాడుకోవాలనే ఉద్దేశంతో మేము ఈ ప్రెస్ మీట్ ఎక్కున్నాము గతంలో నాట్యం ఎలా ఉండేది ఇప్పుడు నాట్యం ఎలా ఉంటుంది అనే దానిపైన మా ఆవేదన పరిస్థితి చేస్తుంది గతంలో అంటే ఎనభై నుంచి నాట్యము నాట్య పురుగులు ఒక ఇన్స్టిట్యూట్ పెట్టుకొని పిల్లలకి మంచి నాట్యం నేర్పిస్తూ గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ కానీ స్కూల్ ప్రోగ్రామ్స్ కానీ ఇక టెంపుల్ ప్రోగ్రామ్స్ కానీ ఒక పద్ధతిగా చిన్నపిల్లలతో నాట్యము చేపించేవాళ్ళు ప్రోగ్రామ్స్ అలా జరుగుతున్న మంచి నాట్యం ఒకప్పుడు పేరెంట్స్ వచ్చి కుర్చీలో కూర్చొని ఆ మూడు గంటలు రెండు గంటలు ఒక గంట అయినా బాగా చూసేవాళ్ళు అప్పుడు నాట్యాలు అలా ఇప్పుడు ఏంటంటే కళకి సంబంధం లేని కొంత వ్యక్తులు ఈ కళారంగంని బ్రష్టు పట్టిస్తూ వివిధ రకాలైన అశ్లీలత డ్యాన్సులు వేస్తూ టెంపుల్స్ కాడ మిగతా అవార్డులో ప్రోగ్రామ్ చేస్తూ అశ్లీలతమైన ఆడకళ్ళ చేత భయంకరమైన అసవ్యకర నాట్యాలు చేస్తుంది అది ఏందని మేము ఉంటే కొంతమంది వ్యక్తుల చేత రౌడీ షీటర్స్ కొంతమంది వ్యక్తుల చేత రౌడీషు చేర్పిస్తూ వారు అబ్బం కడుక్కుంటున్నారు తర్వాత మన నెల్లూరులో ఉన్న కామ తల్లి బిడ్డలు ఆడబిడ్డలు అయితే వీళ్ళని పక్కన పెట్టేసి ఎక్కడి నుంచో మహారాష్ట్ర బాంబే ఇటు నుంచి ఆడపిల్లక్కల్ని తీసుకొనించి వినాయక చవితి దశరా శ్రీరాము బయట గురి నుంచి ఆడపిలక్కలు తీసుకొని అశ్లీలమైన నాట్యం చేపిస్తూ అసలు చూసేదానికి అసభ్యకరంగా ఉంటుంది యూట్యూబ్లో పెట్టడం ఇలా చేస్తారు మేము మా గురువులు వేదాంతం పూర్ణమాచేసేవాళ్ళం కూచిపూడి ఆయన కూచిపూడి నుంచి మా గురువు అప్పిస్తులైనారు ఆయన దగ్గర మీరు కూచిపూడి నాట్యం అప్పించాం తర్వాత నాట్య రంగమేగా కాదు తర్వాత సంగీత పరంగా కూడా మన నెల్లూరుకి ప్రఖ్యాతిగా కాచిగా మన శస్తాసుబ్రహ్మణ్యం కానీ ఎంతో మన నెల్లూరుకి పేరు తెచ్చి చాలా చాలామంది కళాకారులు ఉన్నారు వాళ్ళు పెట్టిన ఈ కలమ్మ తల్లి చాలా గొప్పగా ఒకప్పుడు బాగా జరుగుతూ ఉండేది ఇప్పుడు ఏమైపోయిందంటే ఇప్పుడు వచ్చిన జనరేషను మాట వినకుండా తర్వాత మేమే పెద్ద ధ్యాన్స్ చేస్తున్నాము మాకెవరు చెప్పేది అని చెప్పేసి ఆడుతూ ఈ యొక్క నాట్యాన్ని అసభ్యకరంగా చేస్తున్నాడు దాన్ని మేము ప్రభుత్వానికి మన ఎస్పీ గారు కానీ కలెక్టర్ మేడం కానీ తర్వాత మన దేవ దేవతా శాఖ మంత్రివర్గ కానీ రామనారాయణ రెడ్డి కానీ వీళ్ళకందరికీ వినివించుకుంటున్నాము ఈ కళారంగాన్ని ఒక లెవెల్లో ఒక స్క్రూట్ని పెట్టి ఎవరు డ్యాన్స్ మాస్టర్లు యూనిట్స్ పేరుతో భయంకరమైన యూనిట్ అని చెప్పేసి దాన్ని నాయకులు రాకపోయినా కూడా వాళ్ళు వచ్చి ఈ డ్యాన్స్ని అసలీలతగా చేస్తున్నారు ఇవన్నీ పెట్టాలంటే ప్రభుత్వం ద్వారా కూడా మా కళామంతా బతికించుకునే దానికి మేము చాలాసార్లు వాళ్ళకి ఎన్నోసార్లు చెప్పాము చెప్పిన తర్వాత కూడా అయినా కూడా లేదు సరే కనీసం చాలా సార్లు చెప్పాము కానీ వాళ్ళు మీరు చేసే ప్రయత్నం మీరు చేస్తున్నారు అయినా కూడా వాళ్ళు కొంతమంది వ్యక్తుల చేత ఈ ఉంటారు కదా ఆ రాజకీయ నాయకులు చేత దొంతమంది పలుకునే వాళ్ళ వాళ్ళు మళ్ళా పోలీసు వ్యవస్థ ద్వారా అరికట్టాలని చెప్పి చెప్పినా కూడా వాళ్ళు వీంట్రోళ్ళు మాట అలాంటిది చేయకూడదు కలమంతల్లిని బతికి మనం తినే ప్రతి ముందుకు ఒకరోజు మేము తింటున్నాము అది ఎవరు పెట్టిన పిక్ష కలమంతల్లి పెట్టిన పిక్ష మా గురువు నేర్పించిన ఆ మంచితనం అందువల్ల ఏంటంటే ఈ నాట్యాన్ని అసభకరణ నాట్యాన్ని కంప్లీట్గా ఆపేయాలనేసి మా ప్రయత్నం